3 క్వింటాలు 2 క్వింటాలు చొప్పునే వస్తుంది పంట దిగుబడి. నష్టం చాలా నష్టం జరిగింది కాబట్టి మాకు ప్రభుత్వం ఆదుకోవాలి.
ఖమ్మం రూరల్ మండలం రైతు సంఘం తరపు నుంచి పత్తి చేల నష్టపోయిన పత్తి చేలు వర్షాల వల్ల, అధిక వర్షాల వల్ల నష్టపోయిన పత్తి చేలు పరిశీలన చేయడానికి రైతు బృందం ఇక్కడ రామయ్య గారి చేనుకి రావడం జరిగింది.
నువ్వు కూడా చెప్పు.
ఈ చేను చూస్తుంటే కనీసం ఎకరానికి 2 క్వింటాలు కూడా పత్తి అవుతుందో లేదో అనిపిస్తూ ఉంది. ఆరుగాలం కష్టపడి పత్తి విత్తనాల దగ్గర నుంచి పాట్లు దుక్కి దున్నటం, పత్తి వేయడం, విత్తనాలు నాటబెట్టడం, తర్వాత కలుపులు తీయడం, మందులు కొట్టడం, ఇవన్నీ చేసిన తర్వాత ఈ వర్షాలు వచ్చి వర్షాలతోటి పంట చేతి పెరగకుండా పోయింది. పెరిగింది వచ్చినా కానీ అది ఒక 2 క్వింటాలు వచ్చే పరిస్థితి లేదు. ఎకరానికి 50,000 రూపాయల పెట్టుబడి అవుతా ఉంది. ఈ పెట్టుబడి కనీసానికి ఆ గవర్నమెంట్ కొనే రేటు కూడా మళ్ళీ దాంట్లో కూడా ఇంతవరకు కొన్నది లేదు. మళ్ళీ దానికి అన్ని ఏదో ఇది ఆధార్ కార్డు లింక్ అట, మరి ఫోటో తీయాలంట అని చెప్పి చెప్తా ఉన్నారు అధికారులు. అసలు ముందు పత్తి చేలు నష్టపోయింది ఎంత, ఎన్ని రకాలు ఎంత నష్టపోయింది అనేది అంచనా వేయడానికి కూడా ఇంతవరకు అధికారులు రాలేదు. ఈ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరికి నిరసనగా ఈరోజు పత్తి చేనుని ఇది చేస్తా ఉన్నాం. అది జిల్లా 24వ తారీఖు నాడు జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు మొత్తం రైతులందరినీ సమీకరించి పత్తి నష్టపరిహారంగా చెల్లించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. మధ్యంకర్ రెడ్డి గారు మాట్లాడతారు.
ఇప్పుడు తెలంగాణ రైతులు అతి వర్షాలు, అనావృష్టి, అతివృష్టి రెండు దెబ్బతిబట్టి ముందు వర్షాలు లేకపోవటం, తర్వాత వర్షాలు వచ్చి వచ్చిన చేలు ఊటబట్టిపోవటం, ఆ తర్వాత మళ్ళీ చేలు పెరిగిన తర్వాత మళ్ళీ వర్షాలు రావటం వలన పూత కాత అంతా దెబ్బతిని రైతు పూర్తిగా నష్టపోయిండు. ఈ పత్తి రైతు కాకుండా మిరప చేలు కూడా ఊటబట్టిపోవటం జరిగింది. వాటికి మందు కొట్టుకోవటం కానీ కలుపుకోవటం కానీ ఇంకా అవకాశం కూడా లేకోకుండా చేసినటువంటి వర్షాలు చాలా ఇబ్బంది పెట్టినాయి. రైతులు బాగా నష్టపోయారు. కాబట్టి కూరగాయల రైతులు కూడా వాళ్ళు కూడా కూరగాయలు తెచ్చుకునే పరిస్థితి మొత్తం మునిగిపోవటం అది చేయటం వలన ప్రతి రైతు వరి, పత్తి, మిర్చి అన్ని రకాల రైతులు నష్టపోయారు. కాబట్టి రైతులందరినీ అవి మొత్తం ప్రభుత్వం సర్వే చేసి ఈ రైతుల నష్టపరిహారాన్ని ఎకరానికి పత్తికి 25,000 రూపాయలు కనీసం నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి, బీమా ఇవ్వాలని, రైతు బీమా ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ తెలంగాణ రైతు సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ఇట్లా బాకు మధ్యలో
పత్తికి గిట్టుబాటు ధరలు
మధ్యలో మా నాన్న
ఇవ్వాలి.
పత్తికి 25,000 రూపాయలు, 25,000 రూపాయలు ఎకరానికి, 25,000 రూపాయలు నష్టపరిహారం, 25,000 రూపాయలు నష్టపరిహారం.
ఇవ్వాలి. నష్టపరిహారం ఇవ్వాలి. ఇవ్వాలి. అందరు కలిపి ఫోటో తీయండి.
ఫోటో తీయగలరు.